ఎంతో రుచిగా ఉండేటువంటి దొండకాయ పచ్చడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ దొండకాయ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదామండి. బాణలు పెట్టేసుకున్నాను. దాంట్లో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని టేబుల్ స్పూన్ పల్లీలు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వు పప్పు, అదేవిధంగా ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, నాలుగైదు ఎండుమిర్చి వేసుకుని దోరగా వేగిన తర్వాత దాన్ని పక్కా తీసేసుకున్నానండి. దాంట్లోనే పదిహేను నుంచి ఇరవై పచ్చిమిర్చి, మీరు తినే కారం బట్టి మీరు కారాన్ని అంటే పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ. తర్వాత చక్రాల్లో తరుక్కున్నటువంటి దొండకాయ ముక్కలు యాడ్ చేసేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడే యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుని మగ్గించేసుకోవాలండి. చక్కగా ముక్క సాఫ్ట్ అయిపోవాలి. మూత పెట్టేశాను. ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనకి చక్కగా మగ్గిపోయింది. ఈ లోపు మిక్సీ జార్లోకి మనం వేపించుకుని పెట్టుకున్నటువంటి అన్ని తీసి గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. మగ్గిపోయింది కదా, ఓ టేబుల్ స్పూన్ నిండా చింతపండు గుజ్జు, అదేవిధంగా కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుని మగ్గించుకోవాలండి. అది మగ్గిన తర్వాత మిక్సీ జార్లో మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నటువంటి పల్లి, నువ్వు పప్పు అండ్ ఆ మసాలా మిశ్రమంలో మగ్గించుకున్నటువంటి పచ్చిమిర్చి, దొండకాయ, కొత్తిమీర, చింతపండు గుజ్జు ఇదంతా యాడ్ చేసేసుకున్నాము. కొద్దిగా చల్లారిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసేసుకుంటామండి. ఈ విధంగా పచ్చడి రెడీ అయిపోయింది. దాంట్లో మనం పోపుని యాడ్ చేసేసుకుంటున్నాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని వేగిన తర్వాత యాడ్ చేసేసాము. Super yummy and tasty పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు చింతపండు ప్లేస్లో చింతపండు సగం, టమాటా సగం యాడ్ చేసుకోవచ్చు, లేదా అచ్చంగా టమాటా పులుపుతో మనం చేసుకోవచ్చండి. ఈవెన్ పచ్చి మామిడికాయ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట పులుపు కోసం. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని అలా తింటూ ఉంటే స్వర్గం కనిపిస్తుందండి. ఈ రోజు రెసిపీస్ ముద్దపప్పు, అరటికాయ ఫ్రై, కొంచెం కీరా అండ్ ఆనియన్ సలాడ్ అండి. ఇంకా మనం చేసుకున్న దొండకాయ పచ్చడి, రసము, పెరుగు, పెరుగన్నంలో నంచుకోవడానికి మామిడికాయ ముక్కలండి. డెఫినెట్గా ఈ దొండకాయ పచ్చడి రెసిపీని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.